హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. రండి వెళ్ళిపోదాం. ఈరోజు మిమ్మల్ని బయటికి తీసుకొని పోతా. బయటకంటే బయటికి కాదు, మా అద్దెకాలకి, అంటే మా గార్డెన్లోకి. రండి వెళ్దాం. అడో దిగేసి వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళి అలా వద్దాం రండి. నేను ఇలా వెళ్తున్నా, దుర్గా అలా వస్తుందన్నమాట. వెళ్దాం రండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో. ఆ పక్క దువాని ఉంది. ఇప్పుడు 5 అవుతుందన్నమాట టైము. బయట ఎండ చూడండి ఎట్లుందో. బా, చాలా సెగ, ఎండగా సెగ, ఉండలేకపోతున్నాము. మా గార్డెన్ చూపిస్తారండి. మా గార్డెన్ చాలా రోజులైంది కదా చూసి. నేనే చాలా రోజులైంది, మీరు కూడా అంతే. నేను ఎప్పుడు చూస్తే అప్పుడు చూస్తుంటారు కదా. చిక్కుడు చెట్లు చూద్దాం రండి ఎలా అయిపోయినాయో. దుర్గా అయితే అక్కడ తీస్తుంది చూడండి తలుపు. ఇదిగోండి, ఇది దువాని అన్నమాట. ఇక్కడ పార్టీ ఏదైనా చిన్నగా జరుపుకోవాలంటే ఇక్కడ వస్తారనమాట. ఇది మామూలుగా హాల్ లేక్ దావా, ఇది హాల్లో ఉంటుంది, ఇది దువానికి. ఇక్కడ దుర్గా వచ్చింది చూడు, చిన్నగా పిల్లి పిల్లి మాదిరి. ఇప్పుడు మేము ఆ టేబుల్ ఎత్తుకొని వెళ్ళిపోయి అటు సైడ్ హాల్లో పెట్టాలన్నమాట. తీసుకొని వెళ్దాం రండి. ఇది మేడం వస్తుంది కదా, ట్యూషన్ చెప్పను, అప్పుడు మా ఇంట్లో పిల్లోళ్ళ కోసమని ఇక్కడ పెట్టినామన్నమాట. ట్యూషన్ చెప్పేటప్పుడు ఇక్కడ వేస్తాము. ఇప్పుడు ఒక స్కూల్ సెలవులు కాబట్టి దీన్ని తీసుకొని అటు సైడ్ పెడతాం అనమాట హాల్లో. మళ్ళీ ట్యూషన్ ఉన్నదంటే అప్పుడు తీసుకొని వచ్చి ఇక్కడ పెడతాం. రాత్రికి ఇక్కడ దువాని జరుగుతుందన్నమాట. పెద్ద టీవీలో. ఇది చిన్న ఫ్రిడ్జ్ చూద్దాం రండి. మా పాప చెప్పిందనమాట, మాకు బయట పిల్ల, ఇది ఫ్రిడ్జ్ అనిత అని. ఎంత బాగుందో చూడండి, చిన్నది. మనం ఎక్కడికైనా వెళ్తాం కదా, అప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ట్రావెల్ ఫ్రిడ్జ్ అంటాం కదా, అలా ఏమో అనుకుంటున్నా. ఇది చిన్న ఫ్రిడ్జ్. నెగిటివ్ ప్లేస్ ఇక్కడ అనమాట టేబుల్ది. ఆ పక్క నుంచి ఈ పక్కకు తీసుకొని వచ్చేసాం. టేబుల్ అయ్యి లోపల పెట్టేసి, కుర్చీలు అయ్యి లోపల పెట్టేసాము. రోజు క్లీన్ చేస్తుంది అనమాట దుర్గా. ఇక్కడంతా రోజు క్లీన్ చేస్తాం, ఒక్క రోజు కూడా తీయకుండా ఉన్నాం. ఒకప్పుడు ఉండేదన్నమాట, ఒకరు తునింది, పేర్లు ఎందుకులేండి, ఒకరు ఉన్నారనమాట అప్పట్లో. సంవత్సరానికి ఒకసారి కూడా దోసేది కాదు. మాకే అసహ్యం అనిపించేది. డబ్బులు తీసుకుంటున్నాం కదా, ఊరికనే కాదు కదా, దాన్ని తగ్గట్టైనా పని చేయాలి కదా అని. దానివల్ల ఎన్నో గొడవలు కూడా వచ్చేదిలేండి మా మధ్యలో. ఇప్పుడు వాళ్ళు లేరు, లేని వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం కదా. ఎలా దుర్గా బయట వెళ్దాం రా. చిక్కుడు చెట్లు చూద్దాం రండి ఎలా అయిపోయినాయో. ఆ ప్లేస్లో మనుషులు ఉంటే మనుషులు కూడా అలానే అయిపోతారు ఈ ఎండకు, కువైట్లో ఉండే ఎండకి. ఎందుకు మే అంత డబ్ డబానేస్తున్నావు వాకిలి? దుర్గా వాకిళ్ళు పగలగొట్టేస్తుంది. రండి వెళ్దాం రండి, అదే కాలేకి వెళ్దాం. చిక్కుడు చెట్లు చూద్దాం రండి. ఎంత ఘోరాతి ఘోరంగా అయిపోయినాయంటే, ఈ చెట్ల నుంచి ఎన్నో కాయలు తిన్నాం కదా, అందుకే బాధేస్తుంది. ఎంత చాలా అంటే చాలా. చూడు ఎట్లా అయిపోయినాయి చెట్లు. అబ్బా ఎన్ని కాయలు తిన్నామో. ఈ ఎండలకు ఇలా అయిపోయినాయి చూడండి. అసలు పొడి పొడి పొడిగా ఎలా రాలిపోతున్నాయో చూడండి. అబ్బా చూడండి చూడండి ఎలా అయిపోయినాయో. దీంట్లో కొంచెం పచ్చదనం అన్నా ఉంది. ఇంక ఇక్కడ ఉన్నాయి చూద్దాం రండి ఎక్కువగా. ఇక్కడ చూడు ఇంకా దుర్గా, ఇది చూడు మొత్తానికి ఎండిపోయింది చూడమే. అబ్బా అబ్బా ఎంత దుర్గా, ఈ పూలే నన్ను కొప్పులో పెట్టుకున్నాక అన్నిందా చూడండి.
ఇయ్యే అంట. మాల కింద కట్టి
రేపు పెరుక్కుందాంలే. కుచ్చుగా భలే ఉన్నాయి కదా, బాగున్నాయి. టింగ్ టింగ్ ఇవి కూడా వాడిపోతున్నాయి దుర్గా. ఏడు చూడు చూడు ఎండిపోయినాయి అనమాట.
వాడిపోని అవి కూడా
ఇక్కడ ఇంకా ఉన్నాయంటారండి. చూపే మన వాళ్ళకి అదిక ఎలా అయిపోయిందో, ఎలా ఉండే అదిక ఎలా అయిపోయింది గార్డెన్. ఇప్పుడు రోజు వీడియోలు తీసుకుంటా ఉంటే గార్డెన్లో. ఇప్పుడు ఎండకు భయపడి రాలేకపోతున్నాను అనమాట బయటికి. ఇప్పుడు 5:30 కావస్తుంది టైము. అయినా ఎండ చూడండి ఎలా ఉందో. ఈ ఎండకు వస్తే బతుకుతా మనుషులు మా. అబ్బా ఈ చెట్టు గురించి ఎవరికైనా తెలిస్తే వివరాలు చెప్పండి నాకు. ఇది ఆయుర్వేదంలో చాలా మంచి ఫలితాలు ఉన్న చెట్టు అంట. దగ్గరగా చూపి, ఎందుకంటే అది చాలా వరకు మన ఇళ్ళ కాడ ఎట్టికి ఎక్కడంటే అక్కడ ఉంటుంది. ఇది ఆయుర్వేదంలో దీనికి చాలా ఔషధ గుణాలు ఉన్నాయంట. కానీ ఈ చెట్టు పేరు అవి నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. అబ్బా ఈ చెట్టులో ఎన్ని కాయలు తిన్నాం దుర్గా మనము.
మొత్తం చచ్చిపోయి
అట్లాంటి చెట్టు ఫోటో ఎత్తుకో. అట్లాంటి చెట్టు ఇప్పుడు ఇలా అయిపోయింది. ఎండిపోయినాయి కాయలు చూడు ఎట్లా ఎండిపోయినాయో. ఇత్తనాలు కానీ వదిలినాయి కాయ, అట్లే ఎండిపోయినాయి చెట్లు.
పెట్టినారు.
ఇక్కడే వేస్తా, మళ్ళీ ఇక్కడే మొలకలు వస్తాయి కదా. ఒకవేళ మనం వేయకపోయినా కానీ మళ్ళీ అవే వస్తాయి. అక్కడ ఇంకా అక్కడ కూడా ఉన్నాయి రండి, మొత్తం చూద్దాం రండి, ఒక రౌండ్ వేసేద్దాం.
వంకకాయలు వచ్చినాయి కదా, చూపిస్తారు నీకు. ఈడ చెట్టు పెరికేసినాడు ఆయన,
క్లీన్ చేశాడు అన్నీ.
ఈ నుంచి క్లీన్ చేసినాడు కదా. ఈడ చెట్టు ఉండింది పెరికేసినాడు.
చేస్తున్నారు రోజు సాయంత్రం పూట ఇదంతా క్లీనింగ్ చేశాడు.
అవును ఇక్కడ కూడా, అవును ఇదంతా పెరికేసినాడే. నేను గమనీలే రానేలే, ఇంతకుముందు చెట్లు దండిగా ఉన్నాయి కదా.
క్లీన్ చేశాడు. నిన్న చూసాను నేను కూడా.
మనం ఎందుకు వస్తాను అయ్యా? అరే బంకకాయలు మాగినాయి దుర్గా. రండి రండి రండి. బంకకాయలు మాగితే ఇలా ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద కాయ దుర్గా. పెరుక్కుంటా ఉండండి, భలే ఉంటాయి దుర్గా.
అవన్నీ అయ్యే.
నువ్వు తిన్నావు ఈ కాయలు? మన తాటి గింజలు ఉంటాయి చూడు, అలా ఉంటాయి. పెరుకుతున్నా కాయలు.
అవన్నీ అయ్యే. అక్కడ కాదు, అక్కడ చూడు.
ఎక్కడ మాగిన కాయలు కావాలా?
అయ్యో అయ్యో
ఎక్కడ
ఆగుతుంది.
మాగినాయని తెలిసింటే నేను కూరగిన్నె ఎత్తుకుని వచ్చేదాన్ని, ఏదైనా కవర్ కానీ. సూపర్ ఉంటాయి దుర్గా కాయలు.
అందులో కవర్ తీసుకో, బాత్రూంలో కవర్ పొద్దున్నే వేసాను.
చీ ఆహా వద్దు.
పొద్దున్నే వేత ఏం కాదురే.
ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, నేను కనపడుతున్నాను అసలు చెట్లల్లో. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అప్పుడు మా ఇంట్లో కూడా ఉండేది, ఇప్పుడు కొట్టేసినారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మన తాటి గింజలు ఉంటాయి చూడండి, తాటి ముంజలు, ఆ టేస్ట్ ఉంటాయి అన్నమాట ఈ కాయలు. కానీ చాలా జిగటగా ఉంటాయి, బంక టేస్ట్ అయితే అలా ఉంటాయి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. కానీ గింజ వచ్చేసి ఎట్లా చూపి గింజ చూడు, నా నోటికి ఎలా ఖర్చుకుపోయిందో గింజ వచ్చేసి. చాలా జిగటగా ఉంటుంది. అక్కడంతా రాలిపోయినాయి మాగి. అక్కడంతా చూడు, అక్కడ చూడు ఎంతెంత కాయలు రాలిపోయినాయి కింద వచ్చేసి.
వద్దులే.
కింద చూపి, చాలా పెద్దగా ఉంటాయి కాయలు అయితే. ఇది మా ఇంట్లో చెట్లు కాదు. సరేలే వెళ్దామా? నేను మొన్న చూసినప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి కాయలు, మాగలేదు అనుకున్నాను.
చాలు వచ్చి
అప్పుడే మాగిపోయినాయి. బాగా కిందటేమో చూసినాను. వెళ్దామా? ఇదిగోండి ఈ కాయలు అయితే పెరుక్కున్నా. వస్తున్నా చూడు చెట్లలో నుంచి ఎట్లా వస్తున్నా నేను. చాలండి, ఎక్కువ కాదు. కవర్ ఏం లేదనమాట, అందుకనే.
కవర్ తీసుకో. బట్టలన్నీ బట్టి
నాకు చూడు కాయలకు పోయినాయి, ఎంత మట్టి అంటించుకున్నానో. ఈ ఆకులకు ఉంటుంది కదా, అదంతా అంటకపోయింది అనమాట. అయినా ఏం పర్వాలే, కష్టపడందే ఏది రాదు కదా.
కష్టపడితేనే వస్తుందన్నమాట ఏదైనా కదా. ఇదిగోండి, ఇవైతే పెరకనొచ్చుకున్నా కాయలు చూపి మన వాళ్ళకి బాగా ఒకసారి జూమ్ చేసి చూపి దుర్గా. ఇలా ఉన్నాయి, జూమ్ చేసుకో. ఇవి చేతిలో పట్టుకోలేము.
ఎలాగా?
ఆఫ్ చేయి కెమెరా, ముందు చెప్తా. ఎండలకు పెద్దగా కనపడలా కానీ కాయలు, లేకపోతే చూడండి జూమ్ పెట్టి చూపిస్తా ఎంత ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చూడండి అసలు కాయలు. లోపలకి ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి, వీటిని మీరేమంటారో చెప్పండి ఈ కాయల్ని, ఈ చెట్లకు. మేమైతే బంకకాయలనే, నాకు కోయటికి వచ్చినాక తెలుసు అనమాట ఈ చెట్ల గురించి, అంతకుముందు అయితే తెలీదు. చూడండి ఇవే చెట్టు చూసారు కదా. ఇదే మన వీడియో అయితే. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే చేయండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? చాలా పనులు ఉన్నాయి, దువానే ఉందన్నమాట ఈరోజు. వాటి కథ వదిలేసి ఈ పని చేస్తున్నాం మేము. ఈ కాయలు చూపిద్దాం మీకు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయి, ఎవరైనా తినకుండా ఉండేవాళ్ళు ఉంటే తినండి, చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిదంట, తినండి. మొత్తము మన తాటి ముంజలు టేస్ట్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి, తినండి ఎక్కడైనా దొరుకుతాయి ఈ కాయలు వచ్చేసి. ఓకే అండి, ఇంకా అలా రౌండ్ వేసుకొని ఇంట్లోకైతే వెళ్ళిపోదాం. బాయ్. డ్రెస్సులు ఉంటాయన్నమాట మాకు, పెద్దగా ఫీల్ అవ్వమన్నమాట. అంతేగాని పెద్దగా రెడీ అయ్యేదేం లే. మా ఇంట్లో రాత్రి చిన్న పార్టీ ఉన్నిందనమాట, మా బాబా పెట్టుకున్నాడు అని చెప్పలా పార్టీ చిన్నగా అదోండి, పెద్దగా ఏముండవులేండి, ఒక్కొక్కసారి ఉంటాయి చాలా. ఈసారి అయితే ఇలా సింపుల్గా ఫుడ్ అయితే తెచ్చుకున్నారు ప్లేట్. ఈ స్వీట్స్ బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి. <laughs> స్వీట్లు స్వీట్గా ఉండకుండా హాట్గా ఉంటాయి అంటారు కదా. ఇదిగోండి, నేనే ఇప్పుడు కవర్లో పెట్టా. ఇదిగోండి, ఇవన్నీ ముందు మోసేసి రూమ్లోకి ఇంట్లోకి, ఆ తర్వాత క్లీనింగ్ చేసేసి వెళ్ళిపోదాం. ఇవన్నీ సదిరేసుకుందాం ఫస్ట్లో.